నమస్తే అండి, welcome back to Padmavathi channel. Friends, summer వచ్చేసిందంటే ఇక మామిడికాయల కాలం వచ్చేసినట్టే కదండి. మరి సంవత్సరం అంతా నిల్వ ఉండే మామిడికాయ పచ్చడిని పట్టడానికి ఇంకా టైం ఉంది కాబట్టి ఈలోపు మనము పుల్ల పుల్లగా కారం కారంగా అద్భుతమైన రుచితో ఉండే ఇన్స్టెంట్ mamidikaya turumu pachadi చేసేసుకుందాం పదండి. mamidikaya turumu pachadi కోసం గట్టిగా ఉన్న ఇలా ఒక మీడియం సైజు పచ్చి మామిడికాయని తీసుకొని ఫస్ట్ వాటర్తో శుభ్రంగా కడిగేసేయాలి. తర్వాత తడి అనేది అస్సలు లేకోకుండా క్లాత్తో నీట్గా తుడిచేసేసి కొంచెంసేపు ఆరనిచ్చాక దీనిపైన ఉన్న పీల్ అంతా కూడా ఈ విధంగా పీల్ అవుట్ చేసేసుకొని ఆ తర్వాత ఈ మామిడికాయనంతా కూడా గ్రేటర్తో చక్కగా తురుముకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చి నా వీడియోస్ మీ దాకా త్వరగా రీచ్ అవుతాయండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ మామిడికాయనంతా కూడా ఈ విధంగా చక్కగా తురుముకోవాలి. ఈ టెంక లోపల ఉండే జీడిగింజ తగులుకోకుండా జస్ట్ ఓన్లీ పైనున్న కండ వరకే ఈ విధంగా తురుముకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఒకవేళ తురుముకోలేకపోతే కనుక మిక్సీలోనైనా వేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసైనా ఈ పచ్చడిని తయారు చేసుకోవచ్చు. చూస్తారు కదా, మామిడికాయనంతా కూడా తురిమిన తర్వాత నాకు ఇక్కడ సుమారుగా ఒక 1 కప్ వరకు మామిడి తురుము వచ్చిందండి. ఇక ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారము నేను రీసెంట్గానే ఎండుమిరపకాయలు తీసుకొని పట్టించుకున్నానండి. కొత్త కారం కదా, కొంచెం ఘాటు ఎక్కువగా ఉందని చెప్పేసి నేను ఇక్కడ టేబుల్ స్పూన్ కొలతలతో కాకుండా టీ స్పూన్ కొలతలతో తక్కువగా వేసుకుంటున్నాను కారాన్ని. మీ టేస్ట్కి సరిపోను చూసుకొని వేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి 1.5 టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి. మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి ఉప్పు కారము తగినంత వేసుకున్నప్పుడే పచ్చడికి మంచి రుచి వస్తుందండి. కాబట్టి మీరు తీసుకున్న కాయ కండను బట్టి పులుపుని బట్టి ఉప్పు కారం కరెక్ట్గా చూసుకొని వేసుకోండి. ఇక నెక్స్ట్ వేయించిన ఆవపిండి 1 టీ స్పూను, వేయించిన మెంతి పౌడరు ఒక పావు టీ స్పూను, వేయించిన జీలకర్ర పౌడరు ఒక పావు టీ స్పూను అండ్ అలాగే ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకుని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ అయ్యేట్టుగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ చాలా ఉన్నాయండి. ఇంకా useful tips, mehndi videos, stitching videos, rangoli, ఇలా చాలా రకాల వీడియోలు ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి అవి చూసి మీకు నచ్చితే కనుక మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. అండ్ అలాగే ఈ వీడియోకి కూడా ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. చూస్తారు కదా, ఈ విధంగా కలుపుకున్న పచ్చడిని అంతా కూడా ఇలా ఒక బౌల్లోకి వేసుకొని ఇక ఇప్పుడు దీనిని తాలింపు పెట్టుకుందామండి. తాలింపు కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఇలా ఒక బాండి పెట్టేసి దానిలోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి 1 టేబుల్ స్పూన్ వేసుకొని అవి కొద్దిగా చిటపట మనం వేగిన తర్వాత ఒక 3 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఆ తర్వాత 4 ఎండుమిరపకాయలు, ఒక 2-3 రెమ్మల కరివేపాకు వేసేసి బాగా వేగనిచ్చేసి ఇక ఇప్పుడు ఈ తాలింపుని తీసుకెళ్ళి పచ్చట్లోకి వేసి కలుపుకోవడమే. సో చూస్తారు కదా, ఇంతేనండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఈ ఇన్స్టెంట్ Mango Pickleని జస్ట్ ఒక 10 మినిట్స్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది వేడివేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అండ్ అంతేకాకుండా ఈ chutney ఇడ్లీ, దోశ ఇలా ఏ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఆల్రెడీ మీకు ఈ chutney తయారీ విధానం తెలిసిన వారైతే ఓకే, తెలియని వారికి ఏమన్నా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో చేశానండి. నాకు ఈ పచ్చి mamidikayతో చాలా రకాల రెసిపీస్ చేయడం తెలుసండి. ముందు ముందు వీడియోల్లో మీకు చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. See you next video.